ఒక చేపకు వేసిన ఎర చాలా ఆకర్షణీయంగా దానికి కనిపిస్తుంది. చేప ఎరను మాత్రమే చూస్తుంది, కానీ ఆ ఎరలో దాగి ఉన్న ఇనుప కొక్కెమును చూడదు. ఒక చిన్న రుచి కోసం అది దగ్గరకు వస్తుంది, ఆ ఎరను పట్టుకుంటుంది. కానీ ఆ క్షణం ఆ చేప జీవితానికి చివరి క్షణంగా మారుతుంది. శోధన అనేది సాతానుడు మన జీవితంలో వేసే ఎరలాంటిది. శోధన కూడా అలా ఎరలా మెరిసిపోతుంటుంది. ఆనందాన్ని, రుచిని, తక్షణ సుఖాన్ని మనకు చూపిస్తుంది. కానీ ఆ శోధన వెనుక దాగి ఉన్న వేదన, వినాశనం మనకు కనిపించదు. ఆదికాండములో హవ్వకు శోధన వచ్చింది. ఆ పండు చక్కగా, బాగుగా, ఆకర్షణీయంగా కనిపించింది. కానీ శోధనకు లోబడిన క్షణంలో ఆవిడ ఏమి కోల్పోయింది? ఏదేను వనాన్ని కోల్పోయింది. అంటే సాతానుడు ఆ పండు హవ్వ నోట్లో పెట్టి తన ఇల్లు అయిన ఏదేను వనాన్ని పోగొట్టుకునేలా చేశాడు. ఆశీర్వాదం పోయింది. శోధన చూపేది క్షణపు ఆనందం, కానీ దాచేది దశాబ్దాల పశ్చాత్తాపం. అందుకనే యేసు ప్రభువారు అంటున్నాడు, మత్తయి సువార్త 26వ అధ్యాయము 41వ వచనం, మీరు శోధనలో పడకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ప్రియమైన సహోదరుడా, సహోదరి, మీ జీవితంలో కనిపిస్తూ ఉన్న ఆ చిన్న ఎరలాంటి శోధన అది నిజంగా ఆనందం ఇవ్వదు. అది సాతానుడి యొక్క పన్నాగం. తక్షణ సుఖం ఇస్తుంది, అయితే ఆత్మీయంగా శాశ్వత నష్టం చేస్తుంది. కాబట్టి శోధనను జయించినట్లు ప్రార్థన చేసి ఆశీర్వాదములను పొందుకుందాం.